డిసెంబర్ 4, 8 మధ్యలో అన్ని జిల్లాల్లో మహాదీక్షలు చేస్తాం. ఆ మహాదీక్షలకు నేను కూడా తిరుగుతాను. అదే సమయంలో డిసెంబర్ 9వ తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలే కాదు, కలెక్టర్ కార్యాలయం దిగ్బంధం చేసే స్థాయికి తీసుకొస్తాం. ఇది వెంటనే కనుక నువ్వు అమలు చేయకపోతే జరగబోయే పరిణామాలకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కారే ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి వస్తుంది అనేసి కూడా మర్చిపోద్దని నేను సవినయంగా కోరుకుంటూ మళ్ళీ చెప్తున్నా, నా వికలాంగులతో అనుబంధం ఏర్పడ్డ కాంచి, నా వృద్ధుల వితంతుల పోవడం జరిగిన కాంచి నేను ప్రభుత్వాలను చూసా. ముందు రాజశేఖర్ గారిని చూసా, హామీ ఇచ్చిన నెల రోజులకే అమలు చేసిండు, పెన్షన్ పెంచింది. రెండోది KCR 2014లో 2018లో హామీ ఇచ్చిన నెల రెండు నెలలలోపే అమలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అక్కడ 2014లో అమలు చేసిండు, తర్వాత జగన్ కూడా అమలు చేసిండు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నాడు. కానీ సంవత్సరం పాటున వికలాంగులను, చేయూత పెన్షన్దారులను అందరినీ మోసం చేసింది నువ్వే గనక ఆ మోసాన్ని ఎండగట్టే విధంగా ఖచ్చితంగా తెలంగాణ సమాజంలోకి వెళ్తాం. ప్రతిపక్ష నాయకులకు కూడా నేను కలుస్తా, అవసరం అంటే నేను గుర్తు చేస్తున్నా, ఈ రోజు వరకు నేను KCR గారు కలవలేదు. గత KCR పాలనలో 10 ఏళ్ళు ఆయన మీద యుద్ధం చేసిన వాళ్ళమే, వేరే అంశం మీద, వర్గీకరణ మీద, ఇతరత్ర అంశం మీద యుద్ధం చేసిన వాళ్ళమే. ఏనాడు నేను KCR కలవలేదు, ఈనాడు కూడా కలవలేదు. కానీ పెన్షన్ పెంచిన విషయంలో మాత్రం ఆయన అమలు చేయడంలో నీకంటే మంచిగానే చేసిండు, చంద్రబాబు నాయుడు మంచిగానే చేసిండు, ఇతరులు మంచిగానే చేశారు. కాబట్టి పెన్షన్ పెంచే పోరాటంలో మీరు పాల్గొనాలని చెప్పి నేను KCR గారిని కలుస్తాను, కేటీఆర్ గారిని కలుస్తాను, బీజేపీ కిషన్ రెడ్డి గారిని కలుస్తాను, లేదా మన సిపిఎం కలుస్తాను, అన్ని రాజకీయ పార్టీలు కలుస్తాను. అదే సమయంలో ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా కలుస్తాను, సంఘాలను రాజకీయ పార్టీలు కలుస్తాను, అందరిని ఆహ్వానిస్తాను. ఏది ఏమైనా నా వికలాంగుల సమాజమా, వృద్ధుల సమాజమా, ఎవరు మీకు అండగా ఉన్నా లేకపోయినా మీ పట్ల మొదటి నుంచి అండగున్నది ఎంఆర్పిఎస్ కనుక ఆ పెన్షన్ పెంచడమే కాదు, భవిష్యత్తులో మీ జీవితాలు బాగుపడేంత వరకు మీకు తోడు నీడగా ఎంఆర్పిఎస్ ఉంటుందనేసి కూడా మర్చిపోద్దని సరే కోరుకుంటూ, ఇప్పుడు నేను ఏ పిలుపునైతే ఇచ్చానో అన్ని జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం జరపండి, అన్ని పార్టీలు పిలవండి. నేను ఇక్కడ హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం నేను పాల్గొంటా. అన్ని జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం జరగాలి, అన్ని జిల్లాలో జిల్లా సీనియర్ నాయకత్వం పాల్గొనండి, విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ. నేను ఇక్కడ హైదరాబాద్ పాల్గొంటా. డిసెంబర్ 3వ తారీఖు నాడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజు నిరసన వ్యక్తం చేసే కాడ అందరూ ఉండే ప్రయత్నం చేయండి. డిసెంబర్ 4, 8 మధ్యలో అన్ని జిల్లాల్లో మహాదీక్షలకు సిద్ధపడండి. డిసెంబర్ 9 తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయానికి దిగ్బంధనానికి సిద్ధపడండి. ఆ పోరాటంలో మీ బిడ్డగా నేను కూడా పాల్గొంటా. కానీ పోరాటం చేయడానికి మీరు వెనకాడొద్దని మీ అన్నగా చెప్తున్నా నేను. ఈ దేశంలో ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాలు మాత్రమే మనం ఈ స్థాయిలో పెన్షన్ సాధించుకున్నాం. ఇప్పటికీ 200 పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాలు ఒడిశా ఉన్నది.
ఇప్పటికి 500 రాష్ట్ర పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఉన్నది, ఇప్పటికి 1000 రూపాయలు ఇస్తున్న రాష్ట్రం పెన్షన్ ఉన్నది. కానీ పెన్షన్ ఈ స్థాయిలో పెరగడానికి కారణం పోరాటం అనే విషయం మనం మర్చిపోదు. దేశంలో ఎక్కడ పెన్షన్ పెరగలే ఈ స్థాయిలో, మనమే పోరాటం చేసి పెంచుకున్నాం. కానీ పోరాటం చేస్తేనే పెన్షన్ పెరుగుతున్న విషయం కూడా మర్చిపోకుండా భవిష్యత్తు పోరాటంలో మీరు అందరూ పాల్గొనాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంతకాలం సహకరించిన నా పోలీస్ యంత్రాంగ పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ చెప్తున్నా, రాబోయే పోరాటానికి సిద్ధపడతామన్న వాళ్ళు ఆత్మసాక్షి ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా, పోరాటానికి సిద్ధపడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై వికలాంగ్, జై జీవన్. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గౌరవ శ్రీ అన్నగారి పిలుపు మేరకు రేపటి నుంచి ఇచ్చిన కార్యాచరణను.